హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సికింద్రాబాద్కి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. నేను జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. మాకైతే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. నేను సికింద్రాబాద్ ఎందుకు వెళ్తున్నానంటే నాకు గోల్డ్ చైన్ అయితే కట్ అయిపోయిందనమాట. అక్కడ రిపేర్ చేయించుకుందామని వెళ్తున్నా. మేమైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే శ్రీరామ్ గోల్డ్ షాప్ అనమాట. మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఈ అంకుల్ దగ్గరే చేయించుకుంటాము. ఇంక ఈ అంకుల్ వచ్చేసి అయితే మాకు చాలా నమ్మకం అనమాట. మా మ్యారేజెస్కి, ఇంకా మా అక్క మ్యారేజ్ కానీ, ఇంకా మా రిలేటివ్స్ అందరు ఇక్కడే చేయించుకుంటారు. చాలా బాగా చేశాడు అంకుల్ అయితే. ఇంకా మేము వచ్చామని చెప్పేసి అంకుల్ అయితే వడాపావ్ అయితే తెప్పించాడు అనమాట. అంకుల్ అయితే చాలా సూపర్ చేశాడు అనమాట. వడాపావ్ సూపర్ టేస్ట్ ఉంది. ఇంకా మీరు ఎప్పుడైనా సికింద్రాబాద్ వస్తే టేస్ట్ చేయండి. ఇంకా నా చైన్ అయితే రిపేర్ అయితే కంప్లీట్ అయిందనమాట. అది ఎలా వచ్చిందో అని చెప్పేసి అయితే నేను చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగానే చేశారు. ఇంకా నెక్స్ట్ మేము అది తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా ఇట్లా బయటకైతే వచ్చాం కదా ఎలాగో అని చెప్పేసి ఇక్కడ తెలంగాణ సెక్రటేరియట్ దగ్గరలో ఉన్న స్ట్రీట్ ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ దగ్గరలో షీర్ కుర్మా అయితే చూసామన్నమాట. నిజంగా చూడగానే తినాలనిపించింది. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా మేమైతే తీసుకున్నాము. చూద్దాం దాని టేస్ట్ ఎలా ఉందో. ఇంక ఇప్పుడైతే ఇక్కడ రెడీ చేస్తున్నాడు అనమాట. డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇంకా దానిపైన నెయ్యి కూడా వేశారు. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నా అనమాట. ఇంక తిన్న తర్వాత మీకు చెప్తాను ఎలా ఉందో. నిజంగా టేస్ట్ వచ్చేసి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మా శ్రేయాంశ్ కూడా తిన్నాడు అనమాట. మా శ్రేయాంశ్కు కూడా చాలా బాగా నచ్చింది ఇది. ఇంకా మా వేదాంశ్ ఇంకా మా ఆయన వచ్చేసి అయితే వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఏం తింటున్నారు, లెగ్ పీస్లు అనమాట వాళ్ళిద్దరు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు షీర్ కుర్మా అయితే కంపల్సరీ టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే నిజంగా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ ట్యాంక్ బండ్ చూడగానే అయితే మా డాడీయే గుర్తుకొచ్చాడనమాట. ఎందుకంటే మాకు ప్రతి ఇయర్ న్యూ ఇయర్కి అయితే మమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తుండే మా డాడీ. బిర్లా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఇక్కడికైతే వస్తుండే ట్యాంక్ బండ్ దగ్గరికి. నిజంగా ఇది చూడగానే మా డాడీ గుర్తుకొచ్చాడనమాట. ఇంకా అట్లా మా డాడీని అయితే చాలా మిస్ అయిపోతున్నాము. ఇంకా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా డాడీతో తిరిగిన ప్లేసెస్ ఉంటే అవి చూడగానే మాకు ఒక స్వీట్ మెమరీలా అనిపిస్తుంది అనమాట. అస్సలు మర్చిపోలేము మేము మా డాడీని అయితే. అసలు మమ్మల్ని ఎంత తింపాడంటే నిజంగా చెప్పలేము అది. మా డాడీని మిస్ అయిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇక్కడ ఫైనల్ ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ బిర్యానీ ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.